హలో గైస్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి స్నాక్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ చేసే విధానం బట్టి చేయాలన్నమాట. సో నేను చెప్పే విధంగా మీరు చేసినట్లయితే ఇది అందరికీ ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే మీకు మొత్తం వీడియో మొత్తం అంటే ఎలా చేయాలి ఏంటి అని అర్థమవుతుంది అనమాట. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్లో మీకు వచ్చేస్తాయి. ముందుగా మనం పాస్తా ప్రిపేర్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఒక ప్యాన్ని హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని, ఇవి మరీ అంతలాగా ఫ్రై చేసేయకుండా కొంచెం అంటే జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై అయిపోతే మళ్ళీ అంత టేస్ట్ బాగోదు. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోని అయితే వేసేసుకోండి. టొమాటో కూడా కొంచెం మగ్గినంత వరకు కూడా జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ డీప్ ఫ్రై లెక్క కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి తగ్గట్టు టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది. సో ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, లేదు లేకపోయినా సరే పెద్ద ప్రాబ్లం లేదు, ఉంటే మాత్రం యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా అన్నీ కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మొత్తం ఆయిల్కి కొత్తిమీర, టొమాటో, ఆనియన్స్ ఇవన్నీ ఫ్లేవర్స్ నూనెకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఏంటంటే ఒక 2 కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పాస్తాకి కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగని చెప్పి మరీ ఎక్కువ నీళ్ళు అనేది వేసేయకూడదు. క్వాంటిటీకి తగ్గట్టు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ప్రాబ్లం లేదు, చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ ఇంకా వచ్చేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకొని బాగా బుడగలు వచ్చేంత వరకు కూడా మీరు ఏంటంటే దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా వాటర్ ఎలా బుడగలు తేలుతుందో పైకి. సో ఇప్పుడు ఇందులోనే మనకి ఏంటంటే పాస్తా ఉంటుంది కదా, సో ఆ పాస్తాను కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువైపోయిందని ఏం భయపడద్దు, ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా బాగుంటుంది. సో పాస్తాను కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పాస్తాలో మసాలా ఇస్తారు కదా, ఆ మసాలాను కూడా యాడ్ చేసేసుకోండి. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి అలాగా బాయిల్ చేసుకున్నట్లయితే ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చి చాలా బాగుంటుందన్నమాట పాస్తా టేస్ట్. చూసారు కదా, మసాలా వేయగానే చిన్న బుడగల్లాగా ఫామ్ అయిపోతుంది అది. సో ఆ లమ్స్ ఏవి ఉండకుండా మనకు ఉండాలంటే మాత్రం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం కొంచెం మిరియాలు అప్పటికప్పుడు దంచుకొని ఆ మిరియాల పౌడర్ ఇందులో యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కారం అసలు యూజ్ చేయొద్దు, కారం యూజ్ చేస్తే బాగోదు పాస్తా. సో కారం బదులు మీకు కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఏం చేస్తారంటే మిరియాలని అప్పటికప్పుడు దంచుకొని ఆ మిరియాల పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు అది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఏంటంటే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాయిల్ చేసుకున్నట్లయితే మనకి ఎమ్మీ ఎమ్మీ పాస్తా అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఇది వాటర్ ఏం ఎక్కువైపోదు. వాటర్ మనం కరెక్ట్గా వేసుకున్నట్లయితే ఇలా మంచిగా ఉంటుందన్నమాట పాస్తా. చూసారు కదా, మనం వేసేటప్పుడు దానికన్నా ఇప్పుడు ఎంత మంచిగా కొంచెం పెద్దగా అయ్యి అంటే మంచిగా బాయిల్ అయ్యింది, అది మంచిగా ఉడికింది మొత్తం. ఇలా మూత పెట్టి కొంచెం ఎక్కువసేపు మనం బాయిల్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న పాస్తాకి ఇచ్చిన మసాలా కానీ లేకపోతే మనం ఏదైనా యాడ్ చేసాం, ఉప్పు అలాంటివన్నీ యాడ్ చేస్తాం కదా, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ పాస్తా ముక్కలకి పట్టి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. అంటే ఏదో హడావిడిగా పెద్ద మంటలో పెట్టి చేసేదానికన్నా ఇలాగ కొంచెం లో flame to medium flame adjust చేసుకుంటూ చేసుకున్నారంటే మాత్రం టేస్ట్ అనేది, పాస్తా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కాకుండా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఏంటంటే ఇందులోనే మనకి చాలా రకాలు ఉంటాయి. మనం ఇలా ప్రతిదాన్ని కూడా ఇలా ట్రై చేయొచ్చు. లేదు అనుకుంటే మసాలాస్ని ఓన్లీ స్కిప్ చేసేసి పాస్తాను కూడా ట్రై చేయొచ్చు. అంటే ఒక క్రీమీ స్ట్రక్చర్లా రావడానికి అనుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉంది ఏంటి అని చెప్పి చెప్పండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ల కింద, లేకపోతే చిన్నపిల్లలకి ఏదైనా తినాలనిపించినప్పుడు, నోటికి టేస్ట్ బాగోలేనప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇందులో ఇష్టమైన అంటే ఇంకా వెజ్జీస్ వేసుకొని చేసుకునే వాళ్ళు ఏంటంటే క్యారెట్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని పాస్తాని చేసుకోవచ్చు అనమాట. క్యాప్సికమ్, క్యారెట్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అందులో కూడా టేస్ట్ బాగుంటుంది. అంటే బ్రేక్ఫాస్ట్ల కింద తిన్న వాళ్ళు ఏంటంటే క్యారెట్, క్యాప్సికమ్ అంటే అలాంటివి యాడ్ చేసుకొని తింటే కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద అనుకుంటే ఇలా చేసేసుకొని డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పాస్తాని టేస్టీగా చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీరు కూడా పాస్తా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా మరి నా పని అయితే అయిపోయింది. ఇంకా మీ పనే ట్రై చేసి ఎలాగుందో ట్రై చేసేయండి. నేనైతే ఉంటున్నాను. Bye bye.